Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకరావు. ఇరు తెలుగు రాష్ట్రాల్లో గడిచిన 3 రోజులుగా కుండపోత వర్షం కురుస్తుంది. దీన్ని కుండపోత వాన అని కూడా మనం అనలేని పరిస్థితి. ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం. రోడ్లు తెగిపోతున్నాయి, పట్టాలు ఎక్కడికక్కడ ఆ డ్యామేజ్ అయిన సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నామంటే ఈ వర్షాల తాకడ ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతుంది. అసలు దీనంతటికి కారణం ఎవరు? మనుషుల ప్రవర్తన ఇవే. ఈ రోజు ఈ వర్షాలు కురవడానికి మానవ తప్పిదాలే కారణమా అనే విషయాలు ఈ రోజు మనతో చెప్పడానికి మనతో పాటు ఫార్మా డైరెక్టర్ రామేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే. నమస్తే అమ్మా.
సార్, ఈ రోజు మనం ఇరు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు చూస్తే గనక కుండపోత వాన అనడానికి కూడా లేదు. అంతకు మించి అంటే మేము రిపోర్టింగ్ స్టార్ట్ చేసిన టైంలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి, భారీ నుండి అతి భారీ వర్షాలు అని చెప్పేవాళ్ళు. కానీ ఈ రోజు ఆ పదాలకు మించి వానలు పడుతున్నాయి. అసలు దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు?
వీటన్నిటికీ మెయిన్ ఈ ఫ్లడ్ కంట్రోల్ కావడానికి మెయిన్ ఏంటంటే చేంజ్ ఆఫ్ క్లైమేట్ ప్యాటర్న్ వల్లనే ఇవన్నీ జరుగుతున్నవి. మనము కరెక్ట్గా మనమే వీటన్నిటి కూడా రెస్పాన్సిబుల్ అనమాట. చేంజ్ because ఇంతకుముందు ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. మనం లాస్ట్ ఇయర్ నుంచి 3-4 years every year ఒక నెక్స్ట్ కర్ణాటకలో కానీ మహారాష్ట్రలో డిఫరెంట్ ప్లేస్లో టర్న్ అవ్వకుండా వస్తుంది ఇలాగా. ఇప్పుడు మనకు వచ్చేసింది అనమాట. Because of this is only climate change వల్లనే ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీటన్నిటికి కూడా మనము ఫేస్ చేయాలంటే మనం ఉన్నటువంటి ఈ యొక్క స్టామ్ వాటర్ డ్రైన్స్ కానీ ఇవన్నిటి కూడా అప్గ్రేడ్ చేసుకోవాలి. తర్వాత ఎగ్జిస్టింగ్ సిస్టమ్ అంతా కూడా, డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా మార్చుకోవాలి. తర్వాత లార్జ్ వాల్యూమ్ కూడా చేసుకోవాలి. ఉన్నాయి కూడా సరిపోవడం లేదు, దాన్ని పెద్దగా చేసుకోవాలి. తర్వాత వీటన్నిటికంటే ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ వచ్చినప్పుడు కూడా తట్టుకునేటట్టు ఉంటే మనకు సిటీ లోపల మాత్రం ప్రాబ్లం రావు. తర్వాత రెగ్యులర్ మెయింటెనెన్స్ చాలా అవసరం కాబట్టి రెగ్యులర్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే ఈ ప్రివెన్షన్ ఆఫ్ బ్లాకేజెస్, చోకేజెస్ ఇవన్నీ ఉంటే కూడా ఇవన్నిటి కూడా ఫ్లడ్డింగ్ అన్ని కూడా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ఇదన్నిటికీ వాతావరణంలో మార్పు వల్లనే ఇటువంటి రెయిన్ఫాల్స్ రావడం జరుగుతుంది. ఇంకోటి ఇంటెన్సిటీ ఆఫ్ రెయిన్ఫాల్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఒకప్పుడు ఏమో ఇంత ఇంటెన్సిటీ ఉండేది కాదు, ఇప్పుడు చాలా వస్తుంది. కాబట్టి దీనివల్లనే ముఖ్యంగా ఈ లో లేయింగ్ ఏరియా లోపల మనం చూస్తున్న రివర్స్, లేక్స్, పాండ్స్ ఇవన్నీ కూడా ఏమైనా ఇంతకుముందు ఎంక్రోచ్మెంట్ అయినాయి కాబట్టి వాటర్ స్టోరేజ్ చేయడానికి ప్లేస్ తగ్గిపోయింది అనమాట. కాబట్టి రివర్స్, లేక్స్ అన్ని కూడా రీజనరేట్ చేసేసి ప్రొటెక్షన్ చేస్తే ఎగ్జిస్టింగ్ లేక్స్ కానీ, పాండ్స్ కానీ, ట్యాంక్స్ కానీ, which can be natural water reservoirs. అది ఎక్సెస్ రెయిన్ వచ్చినప్పుడు అన్ని కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా న్యూ రిజర్వాయర్స్ కూడా కట్టుకుంటే మనకు వాటర్ వర్షాలు వచ్చినప్పుడు వాటిని అన్నిటి కూడా మనం అన్ని కూడా స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల we can some extent మనము అరికట్టవచ్చు. అంతేకాకుండా మెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ బాగా చేయాలి. Everybody should have enforce rain water harvesting in all the new construction. ఎక్కడున్న బిల్డింగ్స్ కానీ, రెసిడెన్షియల్ ఏరియా కానీ, కమర్షియల్ ఏరియా కానీ, పబ్లిక్ ప్లేస్ లో కానీ మనం అన్ని చోట్ల కూడా వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కట్టాలి. అంతేకాకుండా రీఛార్జ్ గ్రౌండ్ వాటర్ కూడా చేసుకోవాలి. పెద్ద పెద్ద ట్యాంక్స్ కట్టుకోవాలి. Use of the rain water harvesting to recharge ground water, to reduce the surface run off తక్కువ చేసి వీటన్నిటి కూడా గ్రౌండ్ లోపల ఇంజెక్ట్ చేసి గ్రౌండ్ చార్జ్ చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. ఇటువంటి ఫ్లడ్స్ వచ్చినా కూడా మనకి ఎస్పెషల్లీ సిటీ లోపల మనకు చాలా మటుకు మనం కొంత ఫ్లడ్స్ అంటే కూడా అరికట్టవచ్చు. అంతేకాకుండా develop the green infrastructure. Green infrastructure చాలా ఇంపార్టెంట్. వాటికి మనం పార్క్స్ కానీ, గ్రీన్ రూఫ్స్ కానీ, అర్బన్ ఫారెస్ట్ కానీ ఇటువంటివన్నిటి కూడా మనం డెవలప్ చేసుకుంటే రెయిన్ వాటర్ రెడ్యూస్ చేసుకోవచ్చు అనమాట. సర్ఫేస్ రన్ ఆఫ్ రెడ్యూస్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇంపీరియబుల్ మెటీరియల్ వాడాలి. రోడ్స్ కూడా ఇంపీరియబుల్ మెటీరియల్, పేవ్మెంట్స్, రోడ్స్ కూడా వర్షం పడితే వాటర్ అంతా కూడా గ్రౌండ్ లోపలికి పోయేటట్లు చేస్తే ఇన్ఫిల్ట్రేషన్ అయితే మనము ఈ రోడ్ సర్ఫేస్ రన్ ఆఫ్ ఎక్కువ రాదు. ఎస్పెషల్లీ ఈ అర్బన్ ప్లానింగ్ చాలా అవసరము. అంటే జోనింగ్స్ అంటే జోనింగ్ రెగ్యులేషన్స్ స్ట్రిక్ట్ గా ఉండాలన్నమాట. Prevention of construction లో లయింగ్ ఏరియాలు ఎక్కడ కూడా మనము అంటే FTL దాటి కట్టకూడదు. అండ్ ఆల్సో బఫర్ జోన్ లో కూడా సాధ్యమైనంత వరకు కట్టకూడదు. ఇవన్నీ కూడా ఆల్రెడీ కూడా హైడ్రా చేస్తుంది కాబట్టి రియల్లీ వెరీ హ్యాపీ. అట్లాంటివి చేస్తే భవిష్యత్తులో మనకు ఎటువంటి ప్రాబ్లం రావు. కెనాల్స్ కానీ మన బేస్ ఎస్పెషల్లీ వాటర్ బాడీ లోపల FTL పరిధి లోపల మనము ఎటువంటి పరిస్థితుల్లో మనం పర్మిషన్ ఇవ్వకుంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ రావు. ఆల్రెడీ చాలా సక్సెస్ వచ్చినవి. రిజర్వాయర్స్ అన్ని ట్యాంక్స్ అన్ని కూడా వాల్యూమ్ తగ్గిపోయింది కాబట్టి ఇలాంటివి చేస్తే మనకు చాలా బాగుంటుంది. అంతేకాకుండా రియల్ టైం మానిటరింగ్ ఉండాలి. To install advanced weather forecasting and also flood monitoring system ఉండాలి. అది ఉంటే ఇట్లా మనకు ఇమీడియట్ గా తెలుస్తుంది అన్నమాట. వర్షం వస్తుంది అంటే ఇమీడియట్ గా ప్రికాషన్స్ ఇవ్వచ్చు. పబ్లిక్ అవేర్నెస్ అలర్ట్ సిస్టమ్ కూడా డెవలప్ చేసుకుంటే మనము ఇమీడియట్ గా మనం పబ్లిక్ కూడా చెప్పడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చేస్తే డెఫినెట్ గా ఈ కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ కూడా చేయాలి. కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి పబ్లిక్ అంటే పబ్లిక్ తోటి వాళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి. To educate the public, especially floods వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి, ప్రివెంటివ్ మెయింటెనెన్స్ ఏం చేసుకోవాలి, అలాంటివి చేసి ఎమర్జెన్సీ రెస్పాన్స్ ఏ విధంగా ఉంటాయో అవన్నీ చేస్తే మనం కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు especially encourage all the communities based on the flood management వచ్చినప్పుడు ఏం చేయాలి, ఏం ఇనిషియేటివ్ తీసుకోవాలి, లోకల్ ఫ్లడ్ కమిటీస్ వేసుకోవాలి. తర్వాత ఇంతకుముందు చెరువులకు మానిటర్ కల్చర్ లేక్ కమిటీస్ ఉండేటివి, అలాంటి కమిటీస్ వేసుకుంటే కూడా మనము ఇవన్నిటి వచ్చినప్పుడు ఫేస్ చేయొచ్చు. ఎస్పెషల్లీ కొలాబరేషన్, కోఆర్డినేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇంటర్ ఏజెన్సీ కోఆర్డినేషన్, ఇప్పుడు జిహెచ్ఎంసీ దాంట్లో GHMC, metro water works, HMD వీళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ బాగా చేసుకొని ఇప్పుడు ఫ్లడ్స్ వస్తే ఇట్లా మనం ఇమీడియట్ గా అరికట్టవచ్చు అనమాట.
ఓకే సార్, ఒక విధంగా చూసుకుంటే కొంతమంది నిపుణులు ఈ వర్షానికి ఒక పేరు పెట్టారు, క్లౌడ్ బరస్ట్ అని చెప్పేసి.
అది
అసలు క్లౌడ్ బరస్ట్ అని ఎందుకు అంటున్నారు? అలానే ఇక్కడ నార్మల్ వర్షానికి అంటే అతి భారీ వర్షాలు, కుండపోత వర్షాలు అంటాం కదా, వీటికి ఈ క్లౌడ్ బరస్ట్ కి మధ్య డిఫరెన్స్ ఏంటి?
అంటే క్లౌడ్ బర్స్ట్ అంటే సడన్ గా ఒకేసారి ఒకే ఏరియా లోపల బాగా high intensity of rainfall వచ్చినప్పుడు అక్కడ ఎక్కువ ఇంటెన్సిటీ ఆఫ్ రెయిన్ఫాల్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకు అనుకున్న దానికన్నా మనము రెయిన్ అంటే మనము అంత క్యాచ్మెంట్ ఏరియా లోపల అంటే ఈవెన్ సపోజ్ సిటీలో వచ్చింది అనుకోండి, మనం it is very difficult to discharge that much of water into the storm water drains. అలాంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఇది ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఎప్పుడో క్లౌడ్ బర్స్ట్ అనేది జరగదు. ఓన్లీ సమ్ టైమ్స్ మాత్రం it is happen. So వాటన్నిటికి అరికట్టుకో అన్నిటికీ మనం ఫేస్ చేయాలంటే we have to design all storm water drains కావండి, మన సిస్టమ్ అంతా కూడా అప్గ్రేడేషన్ చేసుకోవాలి. ఆల్ స్ట్రాటజీస్ చేసుకుంటే డెఫినెట్ గా అంటే రెసిలియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదో డిజైన్ అండ్ ఏవో మనం కట్టాలనుకున్న బిల్డింగ్ చేయాలనుకున్నా కూడా resilient to the impact of climate change and increasing rainfall intensity ఉంటే ఇట్లా ఏ ఫ్రీక్వెన్సీలో వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా విత్స్టాండ్ అయి ఉండాలి. అండ్ ఆల్సో ఈ climate risk assessment especially planning and development మాత్రం చాలా అవసరం ఉంటుంది. Anticipated and mitigation to the future floods వస్తే ఏ విధంగా మనం ఈ రిస్క్ మనం కాపాడుకోవచ్చు అని చేసుకోవచ్చు. By implementing strategies only Hyderabad and any place can better manage the floods to reduce the risk that associate with the heavy rainfall and also because of the climate change also. Climate change కూడా మనం అరికట్టుకుంటే మనం మిటిగేషన్ చేసుకుంటే మనం ఫ్యూచర్ లో ఇలాంటివి మేము తగ్గించుకోవచ్చు. అందుకని మేము లాస్ట్ టైం మా ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ కానీ మా యొక్క ఇంజనీరింగ్ స్టాఫ్ ఆఫ్ కాలేజ్ లో వన్ డే మేము ఇక్కడ మేము కండక్టెడ్ వన్ డే వర్క్ షాప్. ఆ వర్క్ షాప్ లో కూడా ఇవన్నింటిని కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. Recommendations storm water management system Hyderabad కూడా మేము we are going to be submit to the government of Telangana. ఈ విధంగా చేస్తున్నాము. We are trying our level best from on behalf of our institutions and this is the only thing I can say. But low lying ఏరియాలో మాత్రం మనము హౌసెస్ పర్మిషన్ ఇవ్వదు. ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో జాగ్రత్తగా పాటిస్తే ఎఫ్టిఎల్ ఎటువంటి పరిస్థితుల్లో మనం పర్మిషన్స్ ఇవ్వకూడదు. అప్పుడు మనకు సిటీ లోపల మాత్రం we can save the damage కాకుండా మనం కాపాడుకోవాలి.
Okay, right. Thank you so much sir.
Thank you.